Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడే మాట్లాడుకుంటూ కూర్చుంటే ముహూర్తానికి సమయం అవుతుంది, పదండి బయలుదేరదాం అని బామ్మ చెప్తూ ఉంటుంది. మీరు వెళ్తే వెళ్ళండి, నేను రాను అని హరీష్ అంటాడు. హరీష్ రాకపోతే నేను రాను అని కీర్తి అంటుంది. మీ తోటి కోడలు రాలేదేంటని అందరూ నన్ను అడుగుతారు, నేను కూడా రాను అని చెప్పి వాణి అంటుంది. మీ అందరికీ ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అని చెప్పి తులసి అడుగుతుంది. ఏమైందేంటి? ఖుషిని చూసి అందరూ కూడా అక్కడ మన కుటుంబాన్ని అవమానిస్తుంటే మేము చూసి తట్టుకోలేము, ఖుషి వస్తే మేము ఈ పెళ్లికి రాము అని చెప్పి హరీష్, కీర్తి, వాణి చెప్తూ ఉంటారు. సరే అన్నయ్య, మీరే వెళ్ళండి, ఖుషి పాపను పెట్టుకొని నేను ఇంట్లో ఉంటాలే అని తులసి అంటుంది. అక్క నువ్వు రాకపోతే నేను పెళ్ళే చేసుకోను అని చెప్పి జాను అంటుంది. ఏయ్ జాను, ఏంటే ఆ మాటలు, అసలు మీ అందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, మీ అన్నయ్యలు మీ వదిళ్ళు పెళ్లికి రాకపోయినా జాను జయనందన్ బాబుల పెళ్లి జరుగుతుంది. పెళ్లికి వచ్చిన బంధువులంతా కూడా కొడుకులు రాలేదని చెప్పి వాళ్ళనే నవ్వుతారు. పద తులసి, మనం వెళ్దాం జానుని తీసుకొని అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అవునక్క, అన్నయ్య వాళ్ళకే చెడ్డ పేరు వస్తుందిలే, మనం వెళ్దాం పద అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి, మేము రాము అన్నా కూడా మీకు ఖుషీ పాపే ముఖ్యమైపోయిందా అని చెప్పి హరీష్ అంటాడు. అవును, మాకు ఖుషీ పాపే ముఖ్యం. చెల్లెలు పెళ్లి చేయడం కోసం స్థలం అమ్ముతామంటే మీరు ఎలా మాట్లాడారో మర్చిపోయారా? మీలాంటి కొడుకులకు విలువ ఇవ్వకపోవడమే మంచిది అని శ్రీనివాస్ అంటాడు. చీచి, ఏం తల్లిదండ్రులో ఏంటో, ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని హరీష్, సంతోష్ అంటూ ఉంటారు. మీరు పెళ్లికి మాతో వస్తారా రారా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. జనాలందరూ మమ్మల్నే నవ్వుతారని మాకు జ్ఞానోదయం అయ్యేలా చేశారు కదా, ఇంకా రాకుండా ఎలా ఉంటాము, వస్తాము అని చెప్పి హరీష్, సంతోష్ అంటూ ఉంటారు. కాకపోతే మేము చెప్పిన విధంగా ఈ ఒక్క విషయమైనా వినండి అని హరీష్ అంటూ ఉంటాడు. ఏంట్రా మీ మాట వినేది అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఏంటంటే పెళ్లి మండపంలోకి ఈ ఖుషి పాప రాకుండా చూడండి అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఈ ఖుషి పాప పెళ్లి మండపంలోకి వస్తే మన తులసికి అవమానాలు జరుగుతాయి. మేము మన తులసి గురించి ఆలోచించే ఇంతలా చెప్తున్నాము, ఎందుకు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అని సంతోష్ అంటూ ఉంటాడు. సరేలే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచిద్దాం, పదండి వెళ్దాం అని చెప్పి సేనయ్య అంటాడు. జయనందన్ పెళ్లి మండపానికి రాకముందే సీనయ్య కుటుంబం పెళ్లి మండపానికి చేరుకుంటుంది. ఇక బంధువులంతా వస్తూ ఉంటారు. సీనయ్య, లక్ష్మి ఇద్దరూ కూడా బంధువులందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక అప్పుడే బసవరాజు కుటుంబ సమేతంగా వస్తాడు. బసవరాజును చూసిన సేనయ్య, బావగారు మీరు కుటుంబ సమేతంగా వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ సమయంలో బసవరాజు భార్య, మీది మాది వేరు ఫ్యామిలీ కాదన్నయ్య, మనందరిది ఒకటే కుటుంబం అనుకుంటున్నాము అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలా అనుకున్నందుకు చాలా thanks చెల్లమ్మ అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. రండి బావగారు, వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు జానుని తన ఫ్రెండ్స్ అలంకరిస్తూ ఉంటారు. ఇక అప్పుడే జయనందన్ కూడా పెళ్లి మండపానికి చేరుకుంటాడు. ఇక సీనయ్య కుటుంబ సమేతంగా జయనందన్కు ఎదురు వెళ్ళి రండి అల్లుడు గారు రండి అని చెప్పి అంటూ ఉంటారు. ఫార్మాలిటీస్ ఏం వద్దు మామయ్య గారు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అల్లుడికి మేము ఇవ్వాల్సిన మర్యాద బాబు ఇది అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇంకా తులసి జాను దగ్గరకు వెళ్ళి, జాను మా మరిది గారు వచ్చారు చూస్తావా, మా మరిది గారు అదిరిపోయారు ఈరోజు డ్రెస్లో అని చెప్పి తులసి జానుకి చెప్తూ ఉంటుంది. చీ పోక్క అని చెప్పి జాను సిగ్గుపడుతూ ఉంటుంది. జాను ఈ సిగ్గుని మా మరిది గారు ముందు చూపించు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి కీర్తి దగ్గరకు వెళ్ళి, కీర్తి మీ అమ్మ నాన్న వాళ్ళు ఈ పెళ్లికి వచ్చారు, వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక కీర్తి బసవరాజు దగ్గరకు వెళ్ళి, మీరంతా కలిసి పెళ్లికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, అన్నయ్య కూడా వచ్చుంటే బాగుండేది అని కీర్తి చెప్తూ ఉంటుంది. వాడు నా మనవడే, నా మనవడికి నాకంటే పట్టుదల ఎక్కువ అని కీర్తి వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది. అదేం లేదులే కీర్తి, వాడు వేరే పనుల మీద బిజీగా తిరుగుతున్నాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అదే సమయానికి సిద్ధు కూడా బసవరాజు వాళ్ళకు తెలియకుండా పెళ్లి మండపానికి వస్తాడు. ఇక మరోవైపు విశ్వ ఎలాగైనా సరే ఈ జయనందన్ గాడి నిజ స్వరూపం జానుకి చెప్పి ఈ పెళ్లి ఆఫ్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తూ పెళ్లి మండపానికి బయలుదేరతాడు. నేను వెళ్ళేసరికి పెళ్లి అయిపోతుందేమో, వెంటనే ఈ విషయాన్ని జానుకి చెప్పాలి అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ జానుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. పెళ్లి మేళాల సౌండ్లో జానుకి ఫోన్ వినిపించదు. ఇంకా సిద్ధు పెళ్లి మండపంలోకి అలా నడిచి వస్తూ ఉంటాడు. తులసి అనుకోకుండా సిద్ధును చూస్తుంది. ఇతనేంటి ఇక్కడికి వస్తున్నాడు, ఇతను కావాలనే వస్తున్నాడా లేకపోతే ఇతడు జై గారికి ఏమైనా తెలుసా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో ఈ సమయంలో ఇతను నన్ను చూశాడనుకో గొడవ చేస్తాడు, మా కుటుంబ పరువు అందరి ముందు పోతుంది, ఇతనికి కనపడకుండా తిరగాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు మండపంలోకి వస్తూ ఉంటే లక్ష్మి సిద్ధుకి ఎదురు వెళ్ళి తమ్ముడు వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క పెళ్లి ఏర్పాట్లు ఘనంగా చేసినట్టున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏదో సిద్ధు మా తాహతకు తగ్గట్టు జరిపిస్తున్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, ఇంత ఘనంగా చేస్తూ కూడా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మా కుటుంబ పరిస్థితులు వేరులా ఉంటాయిలే సిద్ధు, కొడుకులు కూడా మాకు సహకరిస్తే అమ్మాయి పెళ్లి ఇంకా ఘనంగా జరిపించే వాళ్ళము అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. సిద్ధు ఇలా కూర్చో, నీకు కూల్ డ్రింక్ పంపిస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక సిద్ధుకి కనిపించకుండా తులసి తిరుగుతూ ఉంటే, అమ్మ తులసి ఒక కూల్ డ్రింక్ తీసుకొనిరా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి పక్కన ఉన్న సిద్ధుని తులసి గమనించదు. సరే అమ్మా తీసుకొని వస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను రెడీ అవుతూ ఉంటే ఫోన్ రింగ్ అవుతున్నట్టు లైటింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఫోన్ లైటింగ్ కనిపిస్తుంది ఏంటి, ఎవరైనా ఫోన్ చేస్తున్నారా అని జాను మనసులో అనుకొని ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇదేంటి విశ్వ ఇన్నిసార్లు ఫోన్ చేశాడు అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే జాను విశ్వకి ఫోన్ చేస్తుంది. ఏంట్రా విశ్వ ఇన్నిసార్లు ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పరా అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి జయనందన్ మావయ్య గారు జాను ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ రూమ్లో రెడీ అవుతుంది బాబు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. నేను ఒకసారి జానుని కలిసొస్తాను అని జయనందన్ అంటాడు. ఇంకా జాను విశ్వతో మాట్లాడే సమయానికి జయనందన్ జాను దగ్గరకు వస్తాడు. జాను, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అని జాహ్నవికి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు జాను విశ్వతో మాట్లాడుతూ ఒక్క నిమిషం లైన్లో ఉండు విశ్వ అని చెప్పి ఫోన్ పక్కన పెడుతుంది. ఇక జయనందన్ చీరలో చాలా బాగున్నావు జాను అని చెప్పి చెప్పడంతో thank you sir అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. కాసేపట్లో మన ఇద్దరి పెళ్ళి జరగబోతుంది, మన ఇద్దరం ఒకటవబోతున్నాం జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. జాను, ఏమైంది నీకు? మన ఇద్దరికి పెళ్లి జరగబోతుందంటే నువ్వు ఎందుకు సంతోషంగా లేవు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీతో పెళ్లి జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది, మరోవైపు నా తల్లిదండ్రులకు దూరం అవుతున్నందుకు బాధగా ఉంది అని జాను చెప్తూ ఉంటుంది. జాను, నీ తల్లిదండ్రులు పక్క ఊర్లోనో లేకపోతే ఒక 20 కిలోమీటర్లనో దూరంలోనో లేరు, ఒకే ఊరిలో ఒకే సిటీలో ఉంటున్నాము. నువ్వు ఎప్పుడు చూడాలనుకుంటే ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వచ్చి నీ తల్లిదండ్రులను చూసిపోవచ్చు, నేను వద్దన్ను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఓకే జాను, రెడీ అవుతూ ఉండు, నేను కూడా రెడీ అవుతాను, పెళ్లి మండపంలో కలుసుకుందాం అని చెప్పి జయనందన్ జాను రూమ్లో నుంచి బయటకు వెళ్ళి తన రూమ్లోకి వెళ్తాడు. కాసేపట్లో జాను నా సొంతం అవబోతుంది, నేను అనుకున్నది సాధిస్తాను, నన్ను జానుని ఎవరు విడదీయలేవరు అని జయనందన్ మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ పెళ్లి మండపం దగ్గరకు వస్తాడు. జాను ఎక్కడా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. పెళ్లి కూతురు రెడీ అవుతుంది అని చెప్పి బంధువులంతా చెప్తూ ఉంటారు. నేను జానుని అర్జెంటుగా కలవాలి, మాట్లాడాలి అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు బట్టలు మార్చుకుంటుందని చెప్తున్నాం కదా, ఎలా కలుస్తావు అమ్మాయిని అని చెప్పి బంధువులు చెప్తూ ఉంటారు. ఈ మాటలన్నీ కూడా జయనందన్కి వినిపిస్తూ ఉంటాయి. డోర్లో నుంచి బయటకు చూస్తాడు. విశ్వ కనిపిస్తాడు. ఈ విశ్వగడు జానుతో అంత అర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం ఏంటి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ తన మనిషిని పంపించి విశ్వాని రూమ్లోకి తీసుకురామని చెప్తాడు. ఇక విశ్వాని జయనందన్ మనిషి రూమ్లోకి తీసుకెళ్తాడు. జానుతో అంత అర్జెంటుగా ఏం మాట్లాడాలనుకుంటున్నావు విశ్వ అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నీ కుట్ర అంతా బయటపడింది, నీకు జానుకి జాతకాలు కలవకపోయినా బలవంతంగా పంతులు గారిని భయపెట్టి జాతకాలు కలిశాయని జాను వాళ్ళ నాన్నగారికి చెప్పించారు కదా. అంతేకాదు, పెట్టుడు ముహూర్తం పెట్టి జానుని తొందరగా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారు. జానును ఏం చేయాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని జైనందన్ని విశ్వ నిలదీస్తూ ఉంటాడు. ఏంటి విశ్వ, అన్ని విషయాలు నీకు తెలిసిపోయాయా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తెలిసిపోయాయి, మీ భాగవతం జాను ముందు పెట్టి ఈ పెళ్లి ఆఫ్ చేస్తాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అది నీ వల్ల కాదు విశ్వ అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే నీ గురించి అందరికీ చెప్తాను, ఈ పెళ్లి ఆఫ్ చేస్తాను అని విశ్వ జయనందన్ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. సీనయ్య దగ్గరకు వెళ్ళి, అంకుల్, నేను జాను ఫ్రెండ్ విశ్వాని. జానుకి ఈ జయనందన్కి జాతకాలు కలవలేదంట. పంతులు గారిని భయపెట్టించి జాతకాలు కలిసినట్టు మీతో అబద్ధం చెప్పించాడు. అంతేకాదు, 2 నెలల వరకు మంచి ముహూర్తాలే లేవు. పెట్టుడు ముహూర్తం పెట్టించి జానుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. దీని వెనుక ఈ జయనందన్ కుట్రేంటో తెలుసుకోండి, జాను జీవితాన్ని నాశనం అవ్వకుండా చూసుకోండి అని విశ్వ సీనయ్యకు చెప్తూ ఉంటాడు. అప్పుడే విశ్వ వెనుక జయనందన్ పరిగెత్తుకుంటూ సీనయ్య దగ్గరకు వస్తాడు. బాబు, ఏంటి జాను ఫ్రెండ్ చెప్పేది నిజమా అని సీనయ్య జయనందన్ని అడుగుతూ ఉంటాడు. జయనందన్ తలదించుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.